సూర్యాపేట జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు జూన్ పన్నెండు కల్లా ఐదు వందల ఎనభై నాలుగు ఆదర్శ పాఠశాలలు పనులు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు తెలిపారు. జిల్లా కలెక్టరేట్లోని ప్రధాన సమావేశ మందిరంలోని ఎంపీడీఓలు, ఎంఈఓలు, ఇంజనీరింగ్ అధికారులతో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో చేపట్టిన ఆదర్శ పాఠశాలల పనులను తొలితల తొలితొల పూర్తి చేయాలని, ముందుగా అన్ని పాఠశాలల్లో కూడా కమిటీలను ఏర్పాటు చేయాలని, ఇంకా పన్నెండు పాఠశాలల్లోని కమిటీలు పూర్తి కావాలని, అవి ఏర్పాటు కాలేదని, ఇప్పటి వరకు కూడా ఐదు వందల డెబ్బై రెండు పాఠశాలల్లో కమిటీలను ఏర్పాటు చేశారని కలెక్టర్ తెలిపారు. ఈ కమిటీల ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లోని కావలసినటువంటి మౌలిక సదుపాయాల కోసం అంచనాలను వారంలోగా సిద్ధం చేయాలని, అన్ని పాఠశాలల్లో వంద శాతం పనులు మొదలు పెట్టాలని కలెక్టర్ పేర్కొన్నారు. విద్యాశాఖ, ఇంజనీరింగ్ అధికారులు, మహిళా సమాఖ్యలతోటి కలిసి అవగాహన కార్యక్రమం నిర్వహించి పనులు పూర్తి చేయాలని, ఇప్పటి వరకు తొంభై రెండు పాఠశాలలనే పనులు గ్రౌండ్ చేశారని, నాలుగు వందల తొంభై ఏడు పాఠశాలల్లో బ్యాంక్ అకౌంట్స్ ను ప్రారంభించారని, మిగిలిన పాఠశాలలు కూడా రాబోయే రోజుల్లో బ్యాంక్ అకౌంట్ ప్రారంభించాలని కలెక్టర్ తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ముందుగా వారి పాఠశాలలకు కావలసినటువంటి మౌలిక సదుపాయాలపై అవగాహన కలిగి కమిటీల ద్వారా పనులు పూర్తి చేసుకునే విధంగా నివేదికలను తయారు చేయాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని జిల్లా అదనపు collector C H Priyanka, B S Latha, D E O Ashok, nodal అధికారులు, ఎంపీడీఓలు, ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.